UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Telangana, Andhra Pradesh రాష్ట్రాలను 2 రోజులుగా వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ వరదలు బీభత్సం సృష్టించాయి. ప్రాజెక్టులు నిండిపోయాయి. చెరువులు మత్తళ్ళు దూకుతున్నాయి. కాలనీలు, గ్రామాలు వరదల్లో చిక్కుకున్నాయి. వందలాది గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. జాతీయ రహదారులు సైతం దెబ్బతిన్నాయి. వరుసగా కురుస్తున్న వర్షాలకు తెలంగాణలో ఓ యువ శాస్త్రవేత్త ప్రాణాలు పోయాయి. ఎన్నో కలలు, మరెన్నో ఆశలతో ఢిల్లీ బయలుదేరిన ఆ యువ శాస్త్రవేత్తను మార్గ మధ్యలోనే వరదలు బలి తీసుకున్నాయి. తండ్రితో కలిసి ప్రయాణిస్తున్న కారు వరదల్లో కొట్టుకుపోయింది. చివరకు విషాదం మిగిల్చింది. తండ్రి కూతురు ఇద్దరు వరదలకు బలయ్యారు. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గంగారం తాండాకు చెందిన నునావత్ అశ్విని రాయ్పూర్లోని National Institute of Biotic Stress Management School of Crop Resilient System రీసెర్చ్లో యువ శాస్త్రవేత్త. సోదరుని ఎంగేజ్మెంట్ కోసం ఇటీవల స్వగ్రామానికి వచ్చింది. ఇక నిశ్చితార్థం వేడుకలు పూర్తయ్యాయి. మళ్లీ తిరిగి వెళ్లేందుకు సిద్ధమైంది. తన తండ్రి నువావత్ మోతీలాల్తో కలిసి హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు కారులో బయలుదేరారు. మార్గ మధ్యలో మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయిగూడెం హైలెవెల్ బ్రిడ్జిపై ఆకేరు నది వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. దీంతో ఆ ప్రవాహంలో వారు ప్రయాణిస్తున్న కారు కొట్టుకుపోయింది. అప్పటికే అశ్విని ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులతో చివరి కాల్ సైతం మాట్లాడారు. మేం వరదల్లో చిక్కుకున్నాం, మా మెడ వరకు నీరు వచ్చి చేరింది అని చెప్తుండగానే ఒక్కసారిగా కాల్ కట్ అయింది. దాంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అంతటి వర్షంలోనే వెతకసాగారు. చివరకు కార్ మిస్ ఆకేరు నది వంతెన సమీపంలో అశ్విని మృతదేహం లభ్యమైంది. అయితే ఆమె తండ్రి మోతీలాల్ ఆచూకీ మాత్రం ఇంకా దొరకనేలేదు. అశ్విని అశ్వరావుపేట వ్యవసాయ కళాశాలలో ఏజీబీఎస్సీ పూర్తి చేసి పీజీ పీహెచ్డీ చేసింది. జాతీయ వ్యవసాయ శాస్త్రవేత్తల నియామక మండలిలో వందల మందితో పోటీపడి జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఏజీబీఎస్సీలో బంగారు పథకంతో పాటు 3 రజతాలు, విశ్వవిద్యాలయం స్థాయిలో 6 బంగారు పథకాలు సాధించింది. ఢిల్లీలో ఏజీఎంఎస్సీలో బంగారు పథకం సాధించింది. అందుకే ఆమెను కుటుంబ సభ్యులు, స్నేహితులు మద్దతుగా జాతిరత్నం అంటూ పొగుడుతూ ఉంటారు. అశ్విని మృతిపై పలువురు శాస్త్రవేత్తలు సంతాపం ప్రకటించారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.